Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి ఘనత, మహిమ, స్తుతులు, స్తోత్రాలు, మహిమలు, ఘనతలు ఆయనకే కలుగునుగాక. అందరు చెప్పండి ఆమేన్. ఆమేన్ చెప్పండి నాతో పాటు. ఆమేన్, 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 ఆమేన్. సర్వజనులారా, జనులందరూ ఆమేన్ అన్నారు. పరిశుద్ధ గ్రంథంలో మేము చూడగలం. ఆమేన్ అనండి నాతో పాటు. ఆమేన్. ఆయనకే సర్వఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఒమేగా స్తోత్రం. ఆమేన్ అనువాడ స్తోత్రం, అల్ఫా ఒమేగా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడ అత్యున్నతుడా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడ అత్యున్నతుడా స్తోత్రం. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ప్రభు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి నిండు హృదయముతో అందరము చేతులెత్తి మోకరించి చేతులెత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ ఉదయకాల కృపతో దేవుడు మనల్ని బలపరుచునుగాక. ఈ దిన కృపతో నా ప్రభు మిమ్మల్ని అందరినీ బలపరుచునుగాక. నూతన వాత్సల్యతను దేవుడు నా ప్రభు మీకు అనుగ్రహించుచున్నాడు. ఈ రోజున, ఈ నూతన దినంలో, ఈ ఉదయకాల సమయములో, ఈ ప్రాతకాల సమయంలో, అరుణోదయ ప్రార్థనలో మీకు నూతన వాత్సల్యత, నూతన వాత్సల్యత కలుగునుగాక. నా ప్రభు నూతన వాత్సల్యత చూపునుగాక. ఉదయకాల సమయములో, ఉదయకాలపు మరి ఈ ప్రార్థన, అరుణోదయ ప్రార్థన నా ప్రభును ఎదుర్కొనుగాక, ఎదుర్కొనుగాక. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈరోజు కావాల్సిన కృపను అనుగ్రహించి ఈరోజు మీరు తలపెట్టే ప్రతి పనుల్లో నా ప్రభువు మీకు సహాయము చేయునుగాక. సహాయం కలుగునట్లుగా మీరు అడుగెట్టే ప్రతి చోటున నా ప్రభు మిమ్మలను తలగా ఉంచున్నట్లుగా స్తోత్రం చెబుదాం. చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి ప్రయాణం చేస్తున్న ప్రియులను బట్టి ఇతర దేశాలకు వెళ్తున్న వారు కూడా ఉండొచ్చు.
ఇతర దేశాలకు మరి ఈ దేశాన్ని విడిచిపెట్టి చదువుల నిమిత్తమై, ఉద్యోగాల నిమిత్తమై ప్రయాణం చేస్తున్నటువంటి వారిని బట్టి, అలాగే మరి కొందరి ప్రయాణాలు బట్టి సుఖవంతమైన ప్రయాణాలు దేవుడు అనుగ్రహించి వారి హృదయ వాంఛలన్నిటినీ తీర్చునుగాక. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న పిల్లలను బట్టి ఇలాంటి నూతన వసంతాలు, సంవత్సరాలు అనేకముగా మరి వారి జీవితంలో అనుగ్రహించి సుఖశాంతులతో, శాంతి సమాధానాలతో, దేవుని వాగ్దానం యొక్క నెరవేర్పులతో తృప్తిగా నుందురుగాక. తృప్తిగా ఉండునట్లుగా, ఆనందంగా ఉండునట్లుగా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే వివాహం కాకుంటున్న వారి విషయంలో కూడా మంచి జీవిత భాగస్వాములను అనుగ్రహించి మరి వారిని ఆశీర్వదించున్నట్లుగా, ఏకాంగులను సంసారంలో దేవుడు నిలబెట్టినట్లుగా, అలాగే గర్భఫలాలు లేకుండా అనేక నిందలు, అవమానాలు ఎదుర్కొంటున్న ప్రియుల విషయంలో కూడా నా ప్రభు వారిని దర్శించునుగాక, వారి విషయంలో కృప చూపునుగాక. అలాగే మరి సొంత గృహాలు లేకుండా నానా ఇబ్బందులు పడుతున్నా, మరి ఇక్కట్లు పడుతున్నారు, మరి అద్దెళ్ళల్లో ఉంటూ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, ఎన్నో అవమానాలు అడుగడుగున. అలాంటి వారి విషయంలో, దేవుని బిడ్డల విషయంలో, మీ విషయంలో విశాలమైన స్థలములో ఖరీదైన గృహాలను నా ప్రభు మీకు దయచేయనుగాక. మంచి వాహనాలను కూడా నా ప్రభు మీకు దయచేయనుగాక. మరి దేశంలో, మీ ప్రాంతంలో, ఆయా మీ మీ ప్రాంతాల్లో మిమ్మల్ని నా ప్రభు తలగా ఉంచునుగాక. మీకు శుభము కలుగునుగాక, మీకు కృప కలుగునుగాక, మీకు క్షేమము కలుగునుగాక. నా ప్రభు ఇలాంటి కార్యాలు జరిగించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేశాన్ని బట్టి, భారతదేశాన్ని బట్టి, ప్రధానమంత్రిని బట్టి, పాలకులను బట్టి ప్రభువుని స్తుతిస్తూ, అలాగే మన దేశంలో జరుగుతున్నటువంటి పరిచర్యలను బట్టి, సంస్థలను, క్రైస్తవ సంస్థలను బట్టి, స్కూల్స్, కాలేజ్, అనాథాశ్రమాలను బట్టి, వృద్ధాశ్రమాలను బట్టి, మరి సంఘాలను బట్టి, సంఘ కాపులను బట్టి దేవుడు కాపుదల దయచేసి మరి ఎలాంటి దాడులు జరగకుండా నా ప్రభు మరి ప్రతి సేవకుని, ప్రతి సంస్థను, ప్రతి మరి నడిపించే నాయకులందరినీ నా ప్రభు రక్షించున్నట్లుగా మరి Yesayya కృపా పరిచర్యను బట్టి, పరిచర్య చేస్తున్న మమ్మలను బట్టి, సంఘాన్ని బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి, మరి సోషల్ మీడియా Yesayya కృపా పరిచర్యని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ను చూస్తున్న వారిని బట్టి, షైన్ ఫర్ jesus షైన్ అని మరి చింతలు ఆరంభించిన యొక్క యూట్యూబ్ పరిచర్యను బట్టి మరి చూస్తూ ఆశీర్వదింపబడుతూ సహకరిస్తున్న ప్రియులందరిని బట్టి త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదాం, చెబుదాం. స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తుంటున్నాను. అందరి వందనాలండి. Praise the Lord. మరి ఉదయకాల సమయంలో కొంత సమయము స్తోత్రాలు ఉంటాయి, పాట, ఓ చరణము అలా ఉంటుందండి. చివరికి వాక్యం ఉంటుంది కాబట్టి మీరు మరి మరోలా భావించి అపార్థం చేసుకునేవారు కూడా ఉంటారు. అలా అపార్థం చేసుకోకుండా చివరిలో వాక్యం ఉంటుంది, వాక్యం విని ఆశీర్వాదం కూడా ఉంటుంది. మరి ఆశీర్వాదం వరకు మీరు ఉండి మరి సెలవు పుచ్చుకోగలరు. ప్రియమైన దేవుళ్ళారా, మీ ప్రార్థన మనవులు కూడా తెలియజేయండి. స్క్రీన్ మీద కనబడుతుంది ఫోన్ నంబర్లు. అలాగే సహకరించాలన్న నడిపింపు మీకుంటే ఆర్థికంగా కూడా మరి Yesayya Krupa Paricharyalu సహకరించగలరు. చిన్న వాక్యం చదువుకుందామండి. యిర్మీయా గ్రంథము 12:3 అండి. మరి ఈ దిన వాక్యాన్ని మనం చూద్దాం. 12:3. యెహోవా, నీవు నన్ను ఎరిగి ఉన్నావు, నన్ను చూచుచున్నావు, నా హృదయము నీ పట్ల ఎట్లున్నది నీవు శోధించుచున్నావు. మరలా చదువుతానండి. యెహోవా, నీవు నన్ను ఎరిగి ఉన్నావు, నన్ను చూచుచున్నావు, నా హృదయం నీ పట్ల ఎట్లున్నది నీవు శోధించుచున్నావు. అంటే శోధించుచున్నావు అని తెలుగులో ఉంది. ఇంగ్లీష్లో చూస్తే testing. అంటే మన దేవుడు మనలను పరీక్షించే దేవుడు. ఎందుకు పరీక్షిస్తాడు మనల్ని? ఎందుకు పరీక్షిస్తాడు? యోహాను సువార్త 6వ అధ్యాయం మొదటి నుండి చదివితే అక్కడ ఫిలిప్పును 6వ అధ్యాయం 6వ వచనం ఉంటుంది. ఏమి ఇక్కడ చూడండి. కాబట్టి 5వ వచనం చూస్తాను. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగెను గాని ఏమి చేయనై యుండెనో తానే ఎరిగి ఉండి అతనిని పరీక్షించుటకు అలా నడిగెను. ప్రేమ దేవుళ్ళారా, ఇక్కడ చూడండి, ఫిలిప్పును పరీక్షించటానికి అలా అడిగాడు. ఏంటి మన పరిస్థితి ఏంటి, వీరికి ఏమిద్దాం, వీళ్ళు భుజించటానికి తినటానికి ఏముంది? ఏమండి, నా ప్రభు మరి ఎన్నో అద్భుతాలు చేశాడు కదా. అన్ని వేల మందికి మరి అన్ని వేల మందిని పోషించలేడా? పోషించగలడు. అయితే నేను పోషించగలనన్న విషయం ఆయనకు తెలుసు, పోషిస్తానని. కానీ ఎదురుగా ఉన్న శిష్యుల్లో ఒక శిష్యుడైన ఫిలిప్పును అడుగుతున్నాడు, ఏం చేద్దాం, ఏంటి ఇంతమందిని ఎలా పోషిద్దాం, ఎలా వీరిని మరి పస్తులు పంపించకూడదు కదా, భోజనం పెట్టాలి కదా అని పరీక్షించుటకు ఆయన అడిగాడు. దేవుడు మనలను పరీక్షిస్తాడు. అబ్రహామును పరీక్షించాడు. ఆ పరీక్షలో అబ్రహామే కానీ ఫిలిప్పు కానీ వెనకడుగు వేయలేదు, వెనకడుగు వేయలేదు, ముందడుగేశాడు, వెనకడుగు వేయలేదు, వెనక్కి పోలేదు, వెనక్కి పోలేదండి, ముందుకే అడిగేశాడు ఫిలిప్పు కానీ అబ్రహామే కానీ. నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు, అప్పుడప్పుడు పరీక్షిస్తూ ఉంటాడు. ఎందుకు ఈ పరీక్షలు అంటే నీకు మెరిట్ ఇవ్వటానికి. పిల్లలకు పరీక్షలు పెడతారు కదా, టెస్టులు ఉంటాయి, యూనిట్ టెస్టులు ఉంటాయి, ఇంకా అమ్మా సెమిస్టర్ 1 ఉంటాయి, ఇంకా సెమిస్టర్ 1, సెమిస్టర్ 2 అని ఇంకా రకరకాల ఎగ్జామ్స్ ఉంటాయి. సంవత్సరం అంతా సిద్ధపరుస్తూ ఉంటారు. Pre final exams ఉంటాయి, హాఫ్ ఇయర్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఇవన్నీ పెడతారు. ఎందుకు? పరీక్ష. నువ్వు ఎంతవరకు బలంగా ఉన్నావు, ఎంతవరకు నీ స్థాయి ఏంటో పరీక్ష పెడతారు. పరీక్షలు ఉన్న పిల్లలు, పరీక్షలు ఎదుర్కొంటున్న పిల్లలు, ఇప్పుడు పరీక్షలు ఉన్నాయనుకోండి, పరీక్షలు పెట్టుకొని సరదాగా పోతారండి షాపింగ్లకే కానీ సరదాగా పార్కులకే కానీ పోతారు. ఎవరు పోరు. ఎందుకు? పరీక్షలు ఉన్నాయి. రేపు మాపు 2 రోజుల తర్వాత 2 రోజులకి పరీక్షలు ఉన్నాయి కాబట్టి, ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ప్రిపేర్ అవుతూ ఉంటారు, సిద్ధపడుతూ ఉంటారు. మరి అబ్రహామును ఫిలిప్పును దేవుడు పరీక్షించాడు, సిద్ధపరిచాడు. దేని కొరకు? ఉన్నతమైన ఆ స్థాయిలో ఉండే ఆశీర్వాదాలు మీరు పొందుకోవాలి బాబు అని వాటి కొరకు పరీక్షిస్తున్నాడు. మనము ఉన్నతమైన స్థాయిలను అధిగమించాలని దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు. పరీక్షల్లో మనము వెనకడగకూడదు. మనకే పరీక్షలు వస్తాయి, నీతిమంతులకే పరీక్షలు వస్తాయి. ఫిలిప్పు ఎవరండి? కొన్ని సంవత్సరాలు కదా యేసును వెంబడిస్తున్న వారిలో ఒకడు. మరి ఎన్నాళ్ళు వెంబడించావు? చూద్దాం నీ పరీక్ష, నీ విశ్వాసం ఏంటో, ఏంటి నోట ఉండవచ్చే అపశకునపు అల్ప విశ్వాసం మాటలు ఏమైనా వచ్చునా అని పరీక్షిస్తాడు. హృదయ పరిశోధకుడు ప్రభు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడా?
నీ పై దీవెన కొరకే, నిన్ను పై స్థానం ఉంచటానికే నా ప్రభు నిన్ను పరీక్షిస్తున్నాడు. వెనక అడుగేయకూడదు, ముందడుగేస్తూ వెళ్ళిపో. నా ప్రభు నీకు ఇన్నాళ్ళు తోడుగా నా ప్రభు ఇక మీదట నీకు ఉండడా? తోడుగా ఉంటాడు. దేవుని కృప మీ అందరికీ రోజంతా ఉండునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడగు తండ్రి, మహాగణుడ, మహోన్నతుడా, మా విశ్వాసాన్ని మమ్మలను పరీక్షించే దేవుడు కావాలని ప్రభు ఇదిగో తండ్రి, కావాలని ఉద్దేశముతో ఫిలిప్పును పరీక్షించావు ప్రభా. అయ్యా నీకు స్తోత్రం. మమ్మల్ని కూడా ప్రభా కావాలని ఉద్దేశంతో, కావాలని తెలిసి తెలిసి కూడా అప్పుడప్పుడు మమ్మలను ప్రభా ఉన్నతమైన స్థాయిలో ఉంచటానికే, మమ్మలను ప్రభా పైకి తీసుకెళ్ళటానికే, తలగా ఉంచటానికే పరీక్షిస్తూ ఉంటావు. మేము ప్రభు మరి వెనక అడుగేయకుండా ఆ పరీక్షలో మేము ప్రభు ఇదిగో తండ్రి మేము బలంగా ఉండునట్లు కృప చూపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈ రోజంతా మీకు తోడైండును గాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.